కోపము లేక మనవి వినండి ప్రాణవల్ల కూడా.
హత్తముడి. ఆయ్ ఏయ్ హత్తముడి. ఆ ఎవరు చిత్తూరు అనుకో అనుకో. హత్తముడి
వాళ్ళు నూట ఎనిమిది మేటి పాలెములే ప్రాణవల్ల కూడా.
హత్తముడి. ఏమి నూట ఎనభై ఏడు పాలేగాళ్ళు అలాంటి వాడు యొక్క తుచ్చంద్రరాజు. నూట ఎనభై ఏడు పాలేగాళ్ళు అలాంటి వాడు యొక్క తుచ్చంద్రరాజు ఢిల్లీ వారి కచ్చారికి పోవలపు తిరువల.
వాళ్ళు డెబ్బై ఆరు రాజాపి రాజులే ప్రాణవల్ల కూడా.
హత్తముడి
ఆ గుర్రాన్ని బట్టే అసాధ్యముగాక ఐదినవోయారో.
హత్తముడి. అలాంటి వాడు యొక్క తుచ్చంద్రరాజు ఏమి నా కొడకైపోద్దు.
వాళ్ళు పరమట దేశము పరింగి విద్యలే ప్రాణవల్ల
ఖత్తముడి. ఏమి ఖైదు పేరు చెప్పిన పని కోపగా నేను వాడి ఎంత నేగతంత.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా చిత్తూరు జిల్లా చిన్న బాబు నూట ఎనిమిది మేటిపాలెములు, డెబ్బై ఆరు మంది రాజాపి రాజులు,
ఖత్తముడి. ఆహా సరే అవురా. ఇంకా
కనుమ కిందున్న కమ్మ బిడ్డలు,
ఆ
ఆ పరమటి దేశం పరింగి బిడ్డలు, తూర్పు దేశం తురక బిడ్డలు, టిప్పుల సుల్తాన్ గుర్రాన్ని పట్టలేక ఢిల్లీ వారి కచేరి ఖైదులో ఉండారు ప్రాణేశ్వర.
సబాస్. ఇంకా ఆహా ఖత్తముడి. ఏయ్ కది కొర్ర నాకు చెప్పు దెబ్బ ఖైదులో ఉంటే నేను ఖైదులో ఉంటే ఆకలమే పడవా ఆయుడో మరి తురుకుమనే ధవలస్తమనే మధ్యాహ్నమే కదవే ఆ బామ. దయమనే ధవలస్తమనే మధ్యాహ్నమే కదవే ఆ బామ. మరి ఎట్లాగూ మా మేము ఉన్నాడు నువ్వు వలను నేను. ఖత్తముడి. ఖైదు పేరు చెప్పలే కోపగా నేను వాడి పావ నేగతంత
అవును, పాపం అయిపోక పాపం అంటండా
వాట్ల సైతాన్ని కాదు ఖైదులో ఉండేకి, వాట్ల నాదని కాదు.
ఖైదులో ఉండేకి కాదు.
నా తను తప్పుడు మేచే చేపల మీద లోపి వాడు వాడు వాడి ఆ తావు ఆ నేగతంత ఢిల్లీ వారికి దీవించిన వాళ్ళు ఎదని పలుకుతున్నా.
ఆ ఆ అవును, లేక లేదని వెలుగుతాండవా?
ఏయ్ ఏయ్ నిలపరా నిలపరా కన్నా నువ్వు ఆయమ్మ నాకు నువ్వెలా ముక్కుంటుందే నువ్వు పోపక్కా చిన్నగా వచ్చేసినాడు పోరా
ఇచ్చేయి. ఆయమ్మే నువ్వు మా కుటుంబా పాతాలే
పాతాలు ఎప్పుడు ఖత్తమని దేవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, పరి పరి విధములుగా చెప్పిన నా మాటలు ఆలకించకుండా ఉన్నారు కదా
ఏ పరిపరి చెప్పినా ఢిల్లీ వారికి చేరుకోవాల తీరువల దేవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర. భార్య చెప్పిన మాటలే వినక ప్రాణవల్ల కూడా
అత్తాముడి ఎవరు?
నల మహారాజు
దబ్బుకొని బెమ్మ తీర్చుకుందాం అనుకుంటూలే. హత్తముడి రాజుల భార్య సరసంగా ఉంది నీకు. అది
నట నల మహారాజు జూజములాడి ఓడిపోవా లేరా.
ఎవరు? ఏ నలమహారాజు. ఛే! అలాంటి వాడే తుచ్చంద్రరాజు.
కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కష్టాలు పడలేదా?
ఛే! ఎవరు? నలమహారాజు. అలాంటి వాడే తుచ్చంద్రరాజు.
నట కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కష్టాలు పడలేదా?
హత్తముడి ఏయ్ పోరా. ఛే! అవురా, ఏమరా కొడతావా? కొట్టారా? ఏ కొట్టారా? కొడతావు నువ్వు?
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలే వినక యా నల మహారాజు జూదమలాడి ఓడిపోయి ఉన్నాడు.
అవురా,
కడుపు కన్నమ లేక, కంటికి నిద్ర లేక భార్య బిడ్డలు ఆకలో ఆకలోని అల్లాడిపోతున్నారు.
శబాస్.
ప్రాణేశ్వర ప్రాణేశ్వర.
భామకత్తామణి నలమహారాజు మాయ ధోతగాడు. అటువంటి వాడు ఐక తుచ్చంద్రదు. ఆహా, ఏయ్ ఎంత చెప్పినా వినుదలాన్నే భామారం ఢిల్లీ వేడి కచ్చారికి నాకు కోపముని భామ. ఏ మనము అలా పని వద్ద కుమార భాయి అనేను. వీడు ఎట్లా గురు మహాపేపి ఉన్నాడు వలదు నేను ఖత్తమణి ఢిల్లీ వారికి దీవెనిస్తున్నావా లేదని కూడా
పరిపరి విధములుగా చెప్పిన
ముందు నీ అడుగు వెనక్కి పెట్టిక రసపుత్రుడు
నా మాటలు
వానికి తీరిందే వానికి కింపురు చుట్టానికి
ఎవరికి రా? అది నీకంట్రా? వాతరమా వా నప్పుతరమా? ఎవరు మేము? రాజులు.
ముందరకేసిన అడుగు ఏమా ఎత్తుకున్న మెట్లు వదలమా ఇసిపెట్టమా.
వెనక్కి తీమరా అది మాకేమి పని
ప్రాణేశ్వర, పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు ఆలకించుకునే ఉన్నారు కదా.
ఖత్తమణి. అవును. ఆ
నాలుగు నీతి పలకలు చెప్పేది ఆ నీతైనా వినగలరా?
ఖత్తమణి ఏమిటా నీతి పలుకులు విన్నవించము.
భార్య చెప్పిన మాటలే వినక ప్రాణవల్ల కూడా
ఎవరు? ధర్మరాజు. అటువంటి దోతగాడ యొక్క తుచ్చంద్రరాజు.
నా మాటలు నాదా ప్రాణేశ్వర,
ఖత్తమణి.
భార్య చెప్పినటువంటి మాటలు వినక యా ధర్మరాజైన జూజుమలాడి ఓడిపోయినారు నాదా ప్రాణేశ్వర.
ఆ ఖత్తమణి ధర్మరాజు మాయ దోతగాటి అటువంటి దో దోతగాడ యొక్క తుచ్చంద్రరాజు దేవుని చంద్రరాజు పలుకుతున్నాము.
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా
ఖత్తమణి. ఆ ఎవరు? కంసరాజు. ఛే! పరమరక్షేతుడు. అలాంటి యొక్క తుచ్చంద్రరాజు.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా కాలకంసుడు కూడా శ్రీ కృష్ణుని చేతులు మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
ఖత్తమణి. ఆ సభా ఛే!
కాంతమణి కమసరాజు పరమ రాక్షసుడు. తోడు చెల్లెల్ని తన భావని ఆ తిరచాల్లో పెట్టువాడు. పుట్టిన బిడ్డకి అతని కత్తికి ఆగారు రాక్షసుడు. అలాంటి వాడు ఏక చంద్రరాజు.
అట్లా వాడు అయిప్ప పోతే నా పోతే నా కొడుక ఇచ్చేయి.
ఏయ్ రాజు ఏంటివిరా?
పోతే
ఏంటి పోతే నా కొడుకు
పోతే మన కొరకే కదా, పోతే మన కొరకే కదా. ధనము ధాన్యం అన్ని గెలుచుకొని వస్తాడు.
ఎవరి పరకరా?
మా కొరకు, మా కొరకు కొరకు కాదు.
ఎన్న మా పరక కదా ఇట్లయితే
మౌ బాగా గెలుచుకొని వస్తాడు.
అద్ది
సంక్రాంతికి ఐదు వేలు పోయి కోడి పుంజులకు పోయి
ఎవరు వాడు?
కత్తులు కట్టేకి పోయి
వాడెవరురా? మనకు అలాంటి పనులు రావు.
వాడే వదిలేసుకోడు.
వాడెవడో మాకు తెలియదు పోరలై. ఖత్తమని దేవునితో లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర
శంకరమ్మ కథ అంత ఎట్లా? లేదు లేదురా. నాలుగు బోటీలు ప్యాకెట్లు తీసి చంగల్లో పెట్టినాడు. ఏమన్నా పట్లేము ఇన్ని నిన్ను అంతే రానంటే పో. ఎమ్మ ఎమ్మ కాడ చెప్పలేదులే. ఏయ్
ఖత్తమని ఎవరు లేకుంటే వాడే మలుకుంటే అట్లే ఉండవు మొండ నువ్వా?
ప్రాణేశ్వర
నీకేం బతికుంది లేదు. గో గోవైపోతావు రాంగ రాంగా. వాడిని ముగుడా ఎనభై బాబు అంటే పరదేశం ఐదు వేయకూడదు. ఏయ్ శంకరం మిట్లో నవ్వురు కానీ ఆయన మీద లావుగలేదు. ఇదే నలిపే నలిపే. ఖత్తమని దేవునితో లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర పరి పరి విధములుగా చెప్పిన నా మాటలు ఆలకించకనే ఉన్నావు కదా.
ఏయ్ ఢిల్లీ వారికి కచేరికి పోలపోతీరు వల్ల
అలాగనే దీవెనిచ్చేది ప్రాణేశ్వర.
మహాభాగ్యము.
దీవినిచ్చేదా దీవినిచ్చేదా ప్రాణవల్లభూడా మీకు మీకు ఏకాంతలతో నా దీవినిచ్చేదా వెళ్ళి రండి నాథ మీరు
ఖత్తమని
మీరు క్షేమాన వెళ్ళి లాభన రండి ప్రాణవల్లభూడా మీరు.
మహాభాగ్యము కాంత.
నాదా ప్రాణేశ్వర, భార్య దేవుడనిగా నీకు బ్రహ్మదేవునిస్తున్నాను.
ఖత్తమని సబాస్
క్షేమంగా వెళ్ళి లాభంగా రా ప్రాణేశ్వర.
మహాభాగ్యము. ఇంక చిత్ర మాలికలవు ఢిల్లీ వాళ్ళ కచ్చారికి పోయి గుర్రాన్ని బట్టి సమాధిసి నేను మరి చెంచుకొస్తున్నాను కాంతమ్మని.
అలాగనే వెళ్ళి అలాగనే ప్రాణేశ్వర.
భైరంబు మహామంత్రి ఎక్కడున్నావురా?
అడగ తింటా.
వెనకేం అడిగితే నువ్వా? ఇక్కడ అడిగితే ఎవరున్నా రూపాయి అర్ధ రూపాయి వేస్తారు, అక్కడ ఎవరు ఇస్తారా?
వాళ్ళు అప్పుడే వేసేసినారు.
మళ్ళా ఇస్తారు నీ పక్క బో అడుక్కుంటా, కళ్ళు కట్టేసుకో మళ్ళీ నువ్వు.
అయితే నువ్వు అట్లా రా,
నేను రా, నాకేం పని, మాకేమి కుదవరా.
బిరిన్న సభ తిరిగా
ఢిల్లీ వారికి దీవించది. ఇప్పుడు వెళ్ళి నా తమ్ముడు నన్ను దరిద్రాడు నేను రప్పించము.
వెళ్ళి పిలిపిస్తప్ప, ఫోన్ చేస్తా.
హైరంబు చెయ్యి.
పిల్లట్లిపోయా మైకాళ్ళకి ఫోన్ చేస్తే అమ్మ పిలుచుకొని వస్తుంది. హలో తా, నేను నీ అల్లుడు, బాగుండరా? బాగున్నా. మామ లేడు మదనపల్లికా? సరే మామ వస్తే ఆ పిల్లోడు చేసిండని చెప్పు, ఫోన్ చేసిండే మా అల్లుడు అని చెప్పు. బాగున్నావు తా. ఏం పనులు పట్టినారా? ఓహో, మాకేం పనిలేదు, నిన్న బోరు కింద శనగ్గింజలు వేస్తామే, మళ్ళా రేపు బెరికేయిల్లా ఒప్పందాలు ఎల్లా వాళ్ళ వాళ్ళే పెరుక్కుంటున్నాము. నాది దిగువ పుల్లలకు ఒప్పించేసిన,
మీ అత్తది
రేపు ఎగబడి వస్తారు, ఏమంటే లేపు అక్కడ పంపించరా. మడికై ఏం లే, చెరువు కింద రెండు ఎకరాలు శనగ సక్కిలాలు వేసినా, ఒక ఎకరా నిప్పట్లు వేసినాము. ఏం కాదా, నిన్న రాత్రి రీ ఎంత చేస్తే ఎలా నువ్వు ఎత్తందే? ఫోన్ చేస్తే ఎత్తు అట్లా చూతాము, చాన్నాళ్ళ నుంచి చూతాం అనుకుంటాండా, కొత్త బీరువా తెచ్చినారంట్లే మా ఇత్తోళ్ళ. వీడియో కాలే రీ ఎంత చేసింది. బాగానే ఉన్నావు. సరే అయితే ఇంక పెడితేనా ఫోన్ ఫోన్ పెడితే నానే గుమ్మసుందరం తెలీదా? ఏమిలే, ఆ పక్కనే ఉంటాడు చూడు ధరణి సింగ్ రాజా, ఆయన అట్లా వాళ్ళ అన్న పిలుస్తాడని మెడబట్టి నువ్వుకో, నాకు వచ్చేదానికి టైం లేదా. అప్పుడప్పుడు ఎత్తుతా అండు, మనకు బాగుంటుంది సంబంధము, కలిసినట్లుంటుంది. సరే అత్త. లే సెల్లు చూసే చాలిచ్చేసిర్లే నా దెబ్బక, ఈడేం వదిలేటికి లేడని ఎత్తిపెట్టేసినారు. ఛార్జింగ్ అన్న పొదుపు చేస్తున్నారేమో నాకు తెలదా. సరే అయితే ఆ ధరణసింగ్ రాజు అట్లా రమ్మను, ఎంత అయినేమో బిల్లు. ఓ అమ్మా అంటే ఏమ్మా? అయ్యా ధరణసింగ్ రాజా వాంచి వాంచి వీడెక్కడో వినారు ముసలేడు.